భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో భూముల విషయంలో కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఫిర్యాదుదారుడు ఆరోపిస్తున్నారు. వివరాలకు వెళ్తే Bukya Hari son of Teeku Nayak survey number యాభై రెండు బై నాలుగు విస్తీర్ణం ఒక ఎకరం ఇరవై రెండు కుంటల భూమి కొన్ని సంవత్సరాలుగా కోర్టులో ఉన్న జడ్జిమెంట్ అనుకూలంగా వచ్చి ఆ కాపీని చుంచుపల్లి మండలం రెవెన్యూ అధికారిపై చూపించి పంచనామా చేసి స్వాధీనపరిచారు. కానీ కొంతమంది నా ఇంటి ట్రైబల్స్ వాళ్ళు నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నాడు. రెవెన్యూ అధికారులు విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
బిల్డింగే మెయిన్.
సార్ నమస్తే సార్, నా పేరు ముఖ్య హరి అండి. మా నాన్నగారి పేరు ముఖ్య టీకు నాయక్ అండి. గత పది పదిహేను సంవత్సరాల కింద మా నాన్నగారు ఈ భూమి సంబంధించి ఒక పది సంవత్సరాలు పోరాటం చేశారు. దాని తర్వాత మా నాన్నగారు కొన్ని కారణాల వల్ల అనుకోకుండా కొన్ని ఆయన చనిపోవడం జరిగింది. దాని తర్వాత మాకు ఆర్డీఓ గారు ఒక నోటీస్ అయితే పంపించారు. ఆ నోటీస్ని అనుకూలంగా తీసుకొని మేము రెవెన్యూ పరంగా వెళ్ళి అక్కడ మాకు సంబంధించిన మా యాభై రెండు బై నాలుగు అనే సర్వే నెంబర్లో ఆ భూమికి సంబంధించిన కాగితాలన్నీ మన రెవెన్యూ పరంగా మేము వెళ్ళి అక్కడ సేకరించుకొని దాని తర్వాత ఆర్డీఓ గారి దగ్గర వెళ్ళడం జరిగింది. దాని తర్వాత రెండు మూడు సంవత్సరాలు ఆర్డీఓ కోర్టులో నడిచింది. దాన్ని అక్కడ నుంచి మన ఆర్డీఓ గారు ఇది ఇక్కడైతే న్యాయం జరగదని చెప్పి మాకు భద్రాచలం ఐటీడీఏ గారికి ఐటీడీఏకి కేసు రాశారు. అక్కడ మేము దాని తర్వాత మన ఐడి ఐటీడీఏ భద్రాచలం కోర్టుకి వెళ్ళామండి. అక్కడ మాకు పిఓ గారు అనుకూలంగా మాకు జడ్జిమెంట్ ఇచ్చారు. దాని తర్వాత ఒక మూడు నెలల తర్వాత మాకు రెవెన్యూ వాళ్ళు మళ్ళీ పిలిచి ఈ భూమి ఇట్లా వచ్చింది కదా, మరి మేము రెవెన్యూ చేసి మేము పంచనామా చేసి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. ఓకే సరే సార్ అని చెప్పి మేము వెళ్ళడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మాకు మొత్తం పంచనామా చేసి మొత్తం ఒక ఎకరం ఇరవై రెండు కుంటల భూమిని మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. దాని తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత కొంతమంది నాన్ ట్రైబ్స్ ఇక్కడ రావడం జరిగింది. మమ్మల్ని అందరూ భయభ్రాంతులు చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళందరూ కలిసి హైకోర్టుకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే హైకోర్టుకి వెళ్ళగా అక్కడ ఏం జరిగిందంటే మన వాళ్ళు కేసు పెట్టారు మా మీద. కాకపోతే ఆ కేసు నిలబడలేదు. అక్కడ జడ్జి గారు ఆ కేసుని కొట్టేశారు. దాని తర్వాత ఏంటంటే కొంతమంది నాన్ ట్రైబ్స్ వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకు ఏంటంటే రెవెన్యూ పరంగా కానీ మన మీడియా మిత్రులు అందరూ వల్ల కానీ మన పోలీస్ స్టేషన్ వాళ్ళు కానీ మనకు ఎవరైనా సరే మాకు కొద్దిగా మా అండగా ఉండి ఏదైనా ఉంటే మాకు సహకరించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నామండి. ప్రభుత్వం వాళ్ళు కూడా మాకు అండగా ఉండాలి, మీడియా వాళ్ళు కూడా మీడియా సోదరులు కూడా మాకు అండగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్.